ఆరోగ్య సమస్యలు, భద్రతా బలగాల దాడులతో తాను లొంగిపోయినట్లుగా మావోయిస్టు నేత Koyyada Sambayya alias Azad Prime9 News తెలియజేశారు. తన లొంగుబాటు పట్ల కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. ప్రజల పక్షాన 33 ఏళ్లు అడవుల్లో పోరాటం చేసినట్లుగా తెలియజేశారు. బయట పరిస్థితులను అవగాహన చేసుకుని జీవనం కొనసాగించవలసిన అవసరం ఉందని ఆజాద్ తెలియజేశారు.
దండకారణ్యంలో పోరుబాట పట్టిన మావోయిస్టులు ఇటీవల పోలీసుల ముందు లొంగిపోతున్నారు. ఇటీవలే డీజీపీ ముందు లొంగిపోయినటువంటి కొయ్యడ సాంబయ్య ఆజాద్ నాకు అందుబాటులో ఉన్నారు. అసలు వారి ఉద్యమ ప్రస్థానం ఏంటి, ఎందుకు లొంగిపోయారు, ఏం చెప్తారు, వారితో మాట్లాడదాం. అసలు ఎప్పుడు మీరు దండకారణ్యంలోకి వెళ్ళారు, పోరుబాట ఎట్లా కొనసాగించారు, ఎందుకు లొంగిపోయారు, కారణాలు అంటే ఏం చెప్తారు?
అంటే అప్పుడు ఉన్నట్లాంటి పరిస్థితుల్లో బట్టి నేను మావోయిస్ట్ పార్టీలో చేరి ప్రజల కోసం పనిచేయాలని చెప్పి పోవడం జరిగింది. అనుకున్నట్టుగానే ప్రజల కోసం ఇన్ని రోజులు ప్రజల మధ్యలో తిరుగుతూ ప్రజల కోసం పనిచేసినాం, ప్రజల సమస్యలను కూడా పరిష్కారం చేయగలిగినాం అనేది నేను చెప్తా.
ఎప్పుడు వెళ్ళారు మీరు అప్పుడు మావోయిస్టుల పార్టీలోకి, ఎందుకు అంటే కారణాలు ఏంటి, అసలు ఏం చెప్తారు?
అంటే నేను 1995 లోపల పార్టీలో కూడా పోవడం జరిగింది. అప్పుడున్నట్లాంటి సమస్యల మీద కొట్లాడడం, ఇక్కడ కొట్లాడినాం, తర్వాత పార్టీలోకి పోయి కూడా ప్రజల పక్షాన కొట్లాడవచ్చు అనేటువంటి ఒక ఉద్దేశంతో అక్కడికి పోవడం అనేది జరిగింది.
ఇప్పుడు లొంగిపోవడానికి కారణాలు ఏంటి, ఎన్ని రోజుల పాటు అక్కడ ఉద్యమం చేశారు మీరు?
అది నేను దాదాపుగా నా ఉద్యమ ప్రస్థానం ఒక 33 సంవత్సరాలు. ఈ 33 సంవత్సరాలు కూడా ప్రజల మధ్యనే పనిచేసినాం. అయితే నేను లొంగిపోవడానికి కారణం ఏంటిది అనుకున్నప్పుడు ఆరోగ్య సమస్య ప్రధానమైంది. దాని తర్వాత ఇప్పుడు జరుగుతున్నట్లాంటి పరిణామాలు, ఎందుకంటే ఇలా మొత్తం పరిస్థితుల్లో చూసుకున్నప్పుడు ప్రభుత్వాలు కూడా కేంద్రీకరించి పార్టీ మీద దాడి చేయడం, దాడి కొనసాగుతున్నట్లాంటి క్రమం కాబట్టి ఆరోగ్యం సహకరించకపోవడం, ఈ కారణాలతో నేను లొంగిపోవాలని చెప్పి నిర్ణయించుకోవడం అనేది జరిగింది.
మీ కుటుంబ నేపథ్యం ఏంటి, ఎందుకంటే మావోయిస్ట్ పార్టీ వైపు మళ్ళారు మీరు, ఎందుకు ఉద్యమం వైపు వెళ్ళారు, మీ సొంత గ్రామం ఏంటి, మీ పేరెంట్స్ ఎట్లా ఉన్నారు, ఇప్పుడు ఏం చెప్తారు?
అంటే మాది చాలా పూర్ కుటుంబమే. అంటే ఇంటికాడ కూలి చేసుకొని బతికేట్లాంటి కుటుంబం ఫస్ట్ మాది. కాబట్టి అక్కడి నుంచి లేటిదంటే మేము కూలి చేస్తున్న క్రమం లోపల మా గ్రామం లోపల పేద ప్రజలకు అందరికీ అవసరమైనట్లాంటి పోడు భూములు కొట్టియడం అనేది అక్కడ ఉన్నట్లాంటి కమ్యూనిస్ట్ పార్టీలు ఫస్ట్ చేసినాయి. అక్కడ సిపిఐ మన ఎంఎల్ పార్టీలు ప్రధానంగా అక్కడ ఉండేటి. మావోయిస్ట్ పార్టీ కూడా అదే క్రమంలో అక్కడికి వచ్చి పోడు భూముల మీద పోడు భూముల పోరాటాలు తీసుకోవడం అనేది జరిగింది. ఆ నేపథ్యం లోపల నేను పార్టీకి ఆకర్షితుని కావడం అనేది జరిగింది. ఇదేదో ప్రజల కోసం కొట్లాడాలి, కొట్లాడితే బాగుంటుంది అని అట్లాంటిది పార్టీలో పోవడం అనేది జరిగింది. దాదాపు ఇప్పుడు మా గ్రామం అనేది మొత్తం కమ్యూనిస్ట్ పార్టీలకు ఒక హెడ్ క్వార్టర్ లాంటిది అది. అప్పుడున్నట్లాంటి ఎమ్మెల్యే పార్టీలకు అన్నిటికి కూడా ఒక పీపుల్స్ వార్క్ కూడా అది కంచుకోట లాంటిది. కటక్క నుంచి వెళ్ళి కనీసం ఒక 20 మంది రిక్రూట్ అయ్యిండ్రు అప్పుడు ఆ పరిస్థితుల లోపల. ఆ 20 మంది లోపల ఇక్కడ మా దగ్గర నుంచి వెళ్ళి కూడా ఒక 8 మంది మా ఊళ్ళ నుంచి వెళ్ళి సొంత ఊళ్ళ నుంచి వెళ్ళి పోవడం కూడా జరిగింది. వాళ్ళు ఇప్పుడు లేరు, బయటకు వచ్చి సరెండర్ అయ్యి అమరులు అయ్యిండ్రు, చనిపోయిండ్రు. కాబట్టి ఆ నేపథ్యం లోపల నేనే లాస్ట్కు పోయిన పాటల నేనే లాస్ట్కు మళ్ళీ తిరిగి జనజీవన స్రవంతిలోకి రావడం అనేది జరిగింది.
అప్పుడు మీరు వెళ్ళినప్పుడు పార్టీ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల పార్టీ పరిస్థితి ఎట్లా ఉంది, మీరు ఏం చెప్తారు ప్రజలకు వీరందరికీ?
అంటే అప్పుడున్నట్లాంటి పరిస్థితుల లోపల అప్పుడు ప్రజలలో ఇంత నిర్బంధం లేదు కాబట్టి ప్రజలకి విస్తృతంగా పోయి ప్రజల సమస్యలు తీసుకొని పరిష్కారం చేయడం కూడా జరిగింది. అది మనం ప్రజలలో ఎక్కడ అడిగినా కానీ చెప్పగలుగుతారు, మావోయిస్టు పార్టీ ఏం చేసింది అని అంటే ప్రజలే చెప్తారు. దానికి ఉన్నట్లాంటి ఏంటిది, ఎట్లా పనిచేసింది ప్రజల లోపల. అప్పుడు ఇక్కడ ఉన్నట్లాంటి వరంగల్ డివిజన్ కావచ్చు, ఖమ్మం డివిజన్ కావచ్చు, అట్లాగనే ములుగు డివిజన్ కావచ్చు, ఈ మావోయిస్టు పార్టీకి కానీ మిగతా పార్టీలకు కానీ హెడ్ క్వార్టర్లు ఒకటి. మావోయిస్టు పార్టీ కూడా అందులో భాగంగా పనిచేసింది ప్రజల వద్దకు పోయి. అట్లాగనే వాళ్ళకున్న సమస్యలను కూడా పరిష్కారం చేయగలిగింది. అట్లా ప్రజలను దాన్ని ఓన్ చేసుకోగలిగిండ్రు.
కుటుంబ సభ్యులను ఎప్పుడు కలుస్తున్నారు, మీ సొంతూరుకి ఎప్పుడు వెళ్తున్నారు, మీ ప్రేమ వివాహం అని చెప్తున్నారు, దానికి సంబంధించి వివరాలు ఏం చెప్తారు?
అంటే ఇక మేమైతే ఈ మధ్యలో ఈ 2 రోజులలో నేను ఇంటికి పోవడం అనేది జరుగుతుంది ఇక్కడ నుంచి వెళ్ళి. కాబట్టి ఇక మా వివాహం అనేది పార్టీ లోపల పార్టీకి చెప్పి, అటు ఆమె చెప్పింది కమిటీకి, వాళ్ళ సంబంధించిన కమిటీకి, ఇటు నేను కూడా మా సంబంధిత కమిటీకి చెప్పి, అప్పుడు ఇద్దరం జిల్లా కమిటీ సభ్యులమే కాబట్టి అట్లా పార్టీకి చెప్పి పార్టీ పద్ధతుల లోపల ప్రజల లోపలనే చేసుకున్నాం మేము మ్యారేజ్.
మీరు ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత మీ ఆవిడతో కావచ్చు, ఇంటి కుటుంబ సభ్యులతో మాట్లాడారా, ఏం చెప్తున్నారు, వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
అంటే ఇప్పుడు వాళ్ళు ఇక వచ్చిన తర్వాత చాలా హ్యాపీగానే ఫీల్ అవుతున్నారు. వాళ్ళు వచ్చిందే మంచిది అని అట్లాంటి ఒక దృక్పథం వాళ్ళకు ఉన్నది. ఎందుకంటే వాళ్ళకు రావాలి, మాతో కలిసి ఉండాలి అనేది కోరుకుంటారు కాబట్టి దాంట్లో భాగంగా చాలా ఉత్సాహంగానే కనబడ్డారు వాళ్ళు.
ఇప్పుడు ఎట్లా ఉంది, మీరు జనజీవన సంస్థలో కలిసిపోతున్నారు కదా, బయట పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, మీరు ఇన్ని రోజులు లోపల అడవిలో ఉన్నారు కదా, అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏమనిపిస్తుంది మీకు, ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు అక్కడ ఉన్నట్లాంటి పరిస్థితులు వేరు, అక్కడ ఉన్నటువంటి ప్రజల జీవన విధానం వేరు, అక్కడ ఉన్నట్లాంటి ఆ అడవిలో ఉన్నట్లాంటి పరిస్థితులు కూడా ప్రజలకు అక్కడ పార్టీకి అనుకూలమైనటువంటి పరిస్థితి అక్కడ ఉంది. ఇక్కడ ఇంకా నేను ఇంకా ఈ సమాజాన్ని అర్థం చేసుకోవడం అనేది అవసరం. ఎందుకంటే ఇక్కడ మారుతున్న సమాజానికి అనుగుణంగా మనం కూడా ఇప్పుడు మారవలసినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఇంకా నేను ఇక్కడ ఉన్న పరిస్థితులను చాలా అర్థం చేసుకోవాలి. చాలా మార్పులు జరిగినాయి. కాబట్టి ఇంకా ఈ మార్పులను అందుకునే స్థాయిగా నేను ప్రయాణించాలని చెప్పి అనుకుంటున్నా. కాబట్టి ఇంకా అర్థం చేసుకోవాలి ఇక్కడ ఉన్నట్లాంటి వాతావరణాన్ని.
ఇది కొయ్యడ సాంబయ్య అలియాస్ ఆజాద్ సంబంధించినటువంటి అభిప్రాయం అయితే మరికొద్ది రోజులలోనే ఇంటికి వెళ్ళి కుటుంబ సభ్యులతో మాట్లాడుతాను. అప్పుడు జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో మావోయిస్ట్ పార్టీలకు వెళ్ళి పోరాట బాట పట్టాను. ఇప్పుడు నువ్వు జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యం కావచ్చు, అనారోగ్య సమస్యల నేపథ్యంలో లొంగిపోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడినట్టు కూడా కొయ్యడ సాంబయ్య అలియాస్ ఆయన చెప్పినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. చూడాలి ఇంకా మావోయిస్టులకు సంబంధించిన నేతలు ఎంతమంది లొంగిపోతారు, ఇంక ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటే కేంద్ర ప్రభుత్వం ఇంకా మావోయిస్టులకు సంబంధించినటువంటి నిర్ణయాలను ఎట్లా చేయబోతున్నారో సర్వత్రా చర్చ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. కెమెరా పర్సన్ పవన్తో తిరుపతి, Prime9 News, Warangal నుంచి.